వాటి స్పెషల్ రెసిపీ చామదుంపల tomato curry.
Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు చామదుంపల కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం చామదుంపల్ని శుభ్రం చేసుకొని ఒక బౌల్లో వేసుకొని మునిగిన వార వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఉడకనిద్దాం.
పొయ్యి ముట్టించుకొని బౌల్ పెట్టుకొని ఇవి ఉడి ఉడకాలండి, బాగా ఉడకాలి. చామదుంపల్ని ఉడకబెట్టాం కదా, తోలు తీసేసి ఈ విధంగా పెట్టుకున్నాం. చామదుంపల కర్రీ కావాల్సినవి చామదుంపలు, టమాటా, చింతపండు గుజ్జు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్, పసుపు, ఉప్పు, కారం, సాంబార్ పౌడరు, పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు. పొయ్యి ముట్టించుకొని బాండీ పెట్టుకొని కూరకు తగినంత నూనె వేసుకుందాం. ఎండుమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్. టమాటా, టమాటా ముక్కలు, కారం, ఇలా ఉడుకుతున్నప్పుడు దీంట్లో రెండు స్పూన్లు చింతపండు గుజ్జు, రెండు స్పూన్లు చింతపండు గుజ్జు, వేసి బాగా కలపాలి. కొంచెం వాటర్ పోసుకోవాలి.
బాగా కలిపి ఉడకనివ్వాలి. మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇవన్నీ ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది, చిక్కబడిపోయింది. ఒక స్పూన్ సాంబార్ పౌడర్, బాగా కలపాలి.
చివరగా కొత్తిమీర. చూసారు కదా, ఎంతో రుచికరమైన చామదుంపల కర్రీ. ఇది రైస్లోకి కానీ రొ రొట్టెలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చామదుంపల కర్రీ.